కనుక రాబోతున్నటువంటి రోజుల్లో దేవుని యొక్క సంఘానికి ఇట్టి భయంకరమైన శ్రమ రాబోతూ ఉంది. ప్రియులారా, ఈ యొక్క శ్రమలో పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనపడుతుందట. ఎందులో కనపడుతుంది? ఇందులో, ఈ విషయంలో కనపడుతుంది. అంటే ఈ యొక్క శ్రమలకు తట్టుకోలేక అప్పటికే ప్రపంచమంతా భయంకరమైనటువంటి తెగుళ్ళు, ప్రపంచమంతా భయంకరమైన కరువు వస్తూ ఉంది. ఈ భయంకరమైన కరువు భరించలేక, వస్తున్నటువంటి తెగుళ్ళు భరించలేక, మరి ఈ కరువులో ఈ కరువులో తిండి గింజలు దొరకవు. ఎందుకంటే ప్రపంచమంతా యుద్ధంలో పాల్గొన్నప్పుడు మరి ప్రపంచమంతా దెబ్బతింటుంది. ఆ కారణమున కొన్ని పంటలు కూడా పాడైపోతాయి. కాబట్టి మనుషులకు తీవ్రమైన కరువు వస్తుంది. అంతేకాదు, జరిగినటువంటి దాడుల వల్ల ప్రకృతి మరి ఈ యొక్క కాలుష్యము ఎక్కువైపోయి తెగుళ్ళు, అనేకమైన తెగుళ్ళు వచ్చేస్తాయి. ఇప్పటికే భయంకరమైన తెగుళ్ళు వచ్చేస్తున్నాయని, రకరకాల తెగుళ్ళు వచ్చేస్తున్నాయని ఆశ్చర్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, అప్పుడు ఇంకా ఎక్కువైపోతాయి. ఈ ఎక్కువైపోయినప్పుడు ఈ కరువులో కాస్తంత తిండి గింజలు దొరకాలంటే చాలా కష్టం. మరి కాస్తంత వైద్యము మనకు దొరకాలన్నా చాలా కష్టము. ఆ కష్టపడేటువంటి ఆ పరిస్థితుల్లో ప్రభుత్వాలు, ప్రభుత్వమే ప్రజలకు సహాయం చేయాలి. ప్రభుత్వమే సహాయం చేయకపోతే ప్రజలు మరి వారు ఆకలి, వారి యొక్క అవసరాలు తీర్చుకునే పరిస్థితి వాళ్ళకు ఉండదు. కాబట్టి ప్రభుత్వం సహాయం చేయాలి. ప్రభుత్వం సహాయం చేయాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఆరు వందల అరవై ఆరు అనే ముద్ర వారి కుడి చేతి మీదనైనను వారి నొసటి మీదనైనను వేయించుకోవాలి అనేటువంటి విషయము ఆ రోజు వెలుగులోకి రాబోతూ ఉంది. ఆ ముద్ర వేయించుకుంటేనే రేషన్ ఇవ్వబడుతుంది. ఇప్పటికే మనకి రేషన్ ఇస్తూ ఉన్నారు కదా దుకాణాలకు వెళ్తే. ఎవరికి ఇస్తున్నారు? ఎవరికైతే రైస్ కార్డు ఉందో, ప్రభుత్వం ఇచ్చిన రైస్ కార్డు ఉందో వాళ్ళకి ఇస్తున్నారు. మరి రైస్ కార్డు లేని వాళ్ళకి ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. రాబోయే రోజుల్లో కూడా అదే. ప్రియులారా, మీరు ఒక పెన్షన్ తీసుకోవాలన్నా, రేషన్ తీసుకోవాలన్నా, ఒకవేళ బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క అకౌంట్లో ఉన్న డబ్బులు మీరు తీసుకోవాలన్నా తప్పనిసరిగా ఈ ఆరు వందల అరవై ఆరు అనే ముద్ర మీ కుడి చేతి మీదనైనా వేసుకోవాలి, లేదా నొసట మీద అయినా మీరు వేయించుకోవాలి. అటువంటి పరిస్థితి రాబోతుంది. అది లేకపోతే సహాయం అందదు. అయితే అది వేయించుకోవటం కోసం, అలాగే ఈ శ్రమలను తప్పించుకోవటం కోసం, శ్రమలను తప్పించుకోవటం ఎవడి తరము కాదు, కరువును తప్పించుకోవటం కూడా ఎవడి